వినాశకాలే విపరీత బుద్ధే కలియుగం. ధర్మము నాలుగు పాదాలపై ఉండవలసింది ఎక్కడుందో తెలవని పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో ఒక్కరోజే పదిహేను సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగున ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అవటం అనేది ఒక చరిత్ర. నభూతో నభవిష్యత్ అనే విధంగా గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ దేశంలోనే కానీ ఒక్కరోజున ముగ్గురు అధికారులు సస్పెండ్ అవటం అనేది మనం కనీ విని ఎరుగని విషయం. ఏ రోజైనా పాపము పండక తప్పదు. ప్రభుత్వాలు పార్టీలు శాశ్వతము కాదు. ఇరవై లక్షల మంది పరీక్ష రాస్తే దాంట్లో ఎంపికయ్యేది వెయ్యి మంది. ఆ వెయ్యి మంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఇలాంటి ఆల్ ఇండియా సర్వీసులకి ఎంపిక అవటం అనేది దేవుడిచ్చిన వరం. అలాంటి వారు రాజకీయ పార్టీల నాయకులకు అడుగులకు మడుగులొత్తటం, లొంగిపోవటం, వంగిపోవటం, జగన్మోహన్ రెడ్డి పాలనలో ఐపీఎస్లు వాళ్ళ స్థాయిని వాళ్ళు దిగజార్చుకుని ఐపీఎస్లలా వైపీఎస్లుగా మారారు. ఐఏఎస్ని ఐపీఎస్ని ఏ ముఖ్యమంత్రి కానీ ఏ మంత్రి కానీ ఎవ్వరూ వాళ్ళ జోలికి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నత విద్యకు వెళ్ళటానికి ఐదు సంవత్సరాలు సెలవు పెట్టుకోవచ్చు, విదేశాలకు వెళ్ళటానికి సెలవు పెట్టుకోవచ్చు, పిహెచ్డి చేసుకోవడానికి మూడు సంవత్సరాలు సెలవు పెట్టుకోవచ్చు, లేదా పక్క రాష్ట్రాలకి ఆరు సంవత్సరాల పాటు డెప్యుటేషన్పై వెళ్ళొచ్చు, కేంద్ర ప్రభుత్వంలో పనిచేయడానికి ఆరు సంవత్సరాల పాటు వెళ్ళొచ్చు. కనుక లొంగిపోయి అక్రమాలు అరాచకాలు చేయవలసిన అవసరం ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు లేదు. ఇక ఐఏఎస్లు అయితే దేశాన్ని పరిపాలించడానికి ఏర్పాటు చేసిన వ్యవస్థ, వాళ్ళు రాజకీయ నాయకుల ముందు సాగిలపడి ఐఏఎస్లలా అయ్యా ఎస్ అని ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినందుకు తగిన శాస్తి అనుభవిస్తున్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వ నియమ నిబంధనలను గాలికొదిలి చట్టాన్ని వారి చేతిలోకి తీసుకుని ఇష్టారాజ్యంగా పరిపాలించిన ఐఏఎస్లకు ఐపీఎస్లకు శిక్షలు తప్పవు.
ఈ ముగ్గురు ఐపీఎస్లు ఒక ముఖ్యమైన వైఎస్ఆర్సిపి నేత ఆదేశాల మేరకు ఇరుక్కున్నారు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే కుడితిలో పడ్డ ఎలిక, ఎరక్కపోయి వచ్చానే ఇరుక్కుపోయానే. వీళ్ళు ఏమనుకున్నారంటే ఆయన వైఎస్ఆర్సిపి నాయకుడు ఆహా ఓహో నేనే ముప్పై ఏళ్ళు ఉంటానంటే వీళ్ళు నమ్మారు. ప్రజాస్వామ్యం, ప్రజల తీర్పు అంతిమం. ఇక ఈయనే జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళు ఉంటాడు, మాకు తిరిగిలేదని చెప్పి ఆయన అడుగులకు మడుగులు ఒత్తారు. ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు కాదంబరి అనే ఒక నటి, ఆమె కాదంబరి ముంబైలో నివసిస్తూ ఉంటుంది. ఆమెకి ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తకు ఏవో వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. అవేవో బెడిసి కొట్టినాయి. ఆమెని బెదిరింపులకు గురి చేయాలని చెప్పి ఆమెని హింసించాలని ఆ పారిశ్రామికవేత్త ఏం చేశాడు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్సిపి నాయక ఒక ప్రముఖ నాయకుడి దగ్గరకు వచ్చాడు. అయ్యా, నీకు కావలసినంత డబ్బు తీసుకో, నా పరువు ప్రతిష్ట కాపాడటానికి ఈ కాదంబరి నటి నన్ను ఇబ్బంది పెడతా ఉంది, ఆమెను దారికి తీసుకురావటానికి నీ పోలీసు యంత్రాంగాన్ని, నీ అధికారాన్ని వినియోగించి నన్ను కాపాడు, నువ్వు ఎంత కావాలంటే అంత ఇస్తానన్నాడు. ఆ పారిశ్రామికవేత్తకి లక్షల కోట్లున్నాయి. ఆయనకు వంద కోట్లంటే మనం వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టినట్టు ఖర్చు పెడతాడు. బాగానే డీల్ కుదిరింది. ఆ పారిశ్రామికవేత్తకి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే ముఖ్య నేతకి డీల్ కుదిరింది. సరే, మేము అధికారంలో ఉన్నాం కదా, మా పోలీసులను ఉపయోగించి ఆమెను దారికి తెస్తాం, నీకు ఆమెకి రాజీ చేసే ప్రక్రియకి మేము ఏదో రకంగా సహాయం చేస్తామని చెప్పి ఆ వైఎస్ఆర్సీపీ ముఖ్య నేత పారిశ్రామికవేత్త అవగాహనకు వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం జరిగింది? ముప్పై ఒకటి జనవరి ఇరవై ఇరవై నాలుగున హుటాహుటిన ఇంటెలిజెన్స్ డైరెక్టర్ జనరల్గా ఉన్న సీనియర్ ఐపీఎస్ అధికారి, ఈయన పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్కి చెందినవాడు. రేపో మాపో అన్నీ సవ్యంగా ఉంటే director general of police D G P, head of police force అవ్వవలసిన వాడు పి సీతారామాంజనేయులు, నోటి దురుసు. ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి ముఖ్యమంత్రి కార్యాలయంలో కూర్చుని ఆనాటి విజయవాడ నగర కమిషనర్ కాంతి రాణా తాతా, చాలామంది ఈయనేమో ఉత్తర భారతీయుడు అనుకుంటాడు, ఉత్తర భారతీయుడు ఏం కాదు ఈయన, ఈయన తెలుగువాడే, తెలుగు మాట్లాడతాడు, ఇది ప్రకాశం జిల్లా. ఆయన్ని ముఖ్యమంత్రి కార్యాలయానికి పిలిచి ఆయనతో పాటు అప్పుడు విజయన విజయవాడ నగర డీసీపీగా, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్గా పనిచేస్తున్న విశాల్ గున్నిని ఇద్దరిని ముఖ్యమంత్రి కార్యాలయానికి పిలిపించారు. హుటాహుటిన ముప్పై ఒకటి జనవరి ఇరవై ఇరవై నాలుగు. ఈ కాంతిరాణి తా కాంతిరాణా తాత రెండు వేల నాలుగు బ్యాచ్కి చెందిన ఐపీఎస్, విశాల్ గున్ని రెండు వేల పది బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారి. వీళ్ళని పిలిచి అక్కడ ఒక స్కెచ్ చేశారు. మీరు kadambari jethwani ఆమెపై ఒక కేసు బుక్ చేయాలి, బొంబాయి వెళ్ళాలి, మన టీంతో సహా ఆమెను అరెస్ట్ చేసి ఆమెను ఇబ్బంది పెట్టాలి అని వ్యూహరచన చేశారు. ఇక డీజీ ఇంటెలిజెన్స్ ఇచ్చిన ఆదేశాల మేరకు కాంతిరాణా తాత, విశాల్ గున్ని ఇద్దరు ఇక వ్యూహరచన చేశారు. వీళ్ళేంటి, రెండవ తారీఖు ఉదయం బొంబాయికి వెళ్ళాలి, బొంబాయికి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయాలి. అసలు దేనికి కేసు బుక్ చేస్తున్నారు, అసలు ఏ సెక్షన్ కింద నేరం కింద చేస్తున్నారు, ఎఫ్ఐఆర్ ఉందా లేదా అనేది ఏమీ లేకుండా ఒక పెద్ద బృందం విశాల్ గున్నితో సహకరించే వ్యక్తులు ఎవరంటే Ramamurthy additional D C P task force, inspector Sridhar, S I Sharif, ఇంకా మరికొంది కింది స్థాయి సిబ్బంది. వీళ్ళందరికీ రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవ అనే విధంగా విజయవాడ నగర కమిషనరు బొంబాయికి విమాన టిక్కెట్లు బుక్ చేసేశారు.
మనం రాష్ట్రం దాటి బయటికి వెళ్ళాలంటే లిఖితపూర్వకమైన ఆదేశాలు ఉండాలి. అది ఏమీ లేవు. తర్వాత ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కానీ, డీజీ ఇంటెలిజెన్స్ పి సీతారామాంజనేయుల నుంచి కానీ లిఖితపూర్వకమైన సమాచారము లేదు. నోటి మాటగా కాదంబరి జత్వానిని అరెస్టు చెయ్యాలి, ఆమెను ఇబ్బంది పెట్టాలి, దారికి తేవాలి, వైఎస్ఆర్సీపీ ముఖ్య నేత కళ్ళల్లో ఆనందం చూడాలి, ఇదే మన లక్ష్యం. మీరు సర్వీసులో మంచి పోస్ట్లో కొనసాగాలంటే మీరు చేసి తీరాలి, లేదా మిమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి పంపించి మా అడుగులకు మడుగులొత్తే అధికారులను మేము తెచ్చుకుంటామని బెదిరించి ఆ అధికారులతో బొంబాయికి టిక్కెట్లు బుక్ చేశారు. రెండవ తారీఖు ఉదయం రెండు జనవరి ఇరవై ఇరవై నాలుగు ఉదయం హుటాహుటిన సిబ్బంది అంతా వెళ్ళిపోయారు. వీళ్ళు బయలుదేరటానికి ఒక గంట ముందు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేశారు, ఏ సెక్షన్ల కింద నమోదు చేశారు ఎవరికీ తెలియదు. వెళ్ళిపోయారు. ఆమెని హుటాహుటిన అరెస్ట్ చేశారు. ఆమెను అరెస్ట్ చేయటమే కాదు, ఆమె బంధువులను కూడా ఇబ్బంది పెట్టారు. ఎవరినైనా అరెస్ట్ చేస్తే మిమ్మల్ని ఫలానా సెక్షన్ కింద అరెస్ట్ చేస్తున్నాం అని వాళ్ళకి చెప్పాలి, బంధువులతో ఈ సెక్షన్ల కింద అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నామని చెప్పాలి. ఆ ప్రజాస్వామ్యబద్ధంగా పోలీసు మాన్యువల్లో ఉండే వాటిని అన్నింటినీ కూడా పాటించకుండా అక్రమంగా ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసు ఎక్కడ నమోదు చేశారు? ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఈ దొంగ కేసు నమోదు చేశారు. ఆమెను తీసుకొచ్చి ఇబ్బంది పెట్టారు. చివరికి మొదటి ముద్దాయి కింద వైఎస్ఆర్సీపీ నాయకుడు కుక్కల విద్యాసాగర్గా ఒక పారిశ్రామికవేత్తను కాపాడటానికి కుక్కల విద్యాసాగర్ని ఏ వన్ మొదటి ముద్దాయి కింద పెట్టడం జరిగింది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత kadambari jethwani నాకు న్యాయం కావాలని ఆమె విజ్ఞప్తి మేరకు ప్రభుత్వము లోతైన అధ్యయనం చేసి ఈ ముగ్గురు అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు సస్పెండ్ చేశారంటే, వీళ్ళ అధికారులను అలాగే కొనసాగిస్తే వాళ్ళు సాక్ష్యాలను తారుమారు చేస్తారు, అక్కడుండే రికార్డులను ఉన్నదాన్ని లేనట్టుగా, లేనిదాన్ని ఉన్నట్టుగా మార్చే అవకాశం ఉంది. అందువల్ల ఈ ముగ్గురు అధికారులను సస్పెండ్ చేసినట్టుగా డీజీపీ ద్వారకా తిరుమలరావు యొక్క సిఫార్సు మేరకు చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశాలు విడుదల చేయటం జరిగింది. వీళ్లను శాఖాపరమైన సస్పెన్షనే కాక వీళ్ళు చేసిన ఒక మహిళను హింసించినందుకు మహిళా చట్టం కింద వీళ్లపై క్రిమినల్ చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉందని న్యాయ కోవిదులు భావిస్తున్నారు. ఏదేమైనా అధికారులు గాడి తప్పి, అదుపు తప్పి, నియమ నిబంధనలు పాటించకుండా మాకు అధికార పార్టీ అండ ఉన్నదని విర్రవీగితే ఏం జరిగిందో ఇది భారతదేశంలో ఉండే ఆల్ ఇండియా సర్వీస్ అధికారులందరికీ కూడా కనువిప్పు. ఒక్కసారిగా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఈ వార్త విని షాక్కు గురయ్యారు. వీళ్ళే కాదు, ఇలాంటి అక్రమాలకు పాల్పడిన మరికొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇండియన్ ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు, కమిషనర్లు, హెచ్ఓడీలు, డైరెక్టర్లు కూడా ఇలాంటి అక్రమాలకు, అన్యాయాలకు పాల్పడటం అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరగటం అనేది వాస్తవం. కనుక ఎవరైతే పరిపాలనను నిష్పక్షపాతంగా, పార్టీలకు అతీతంగా ఒకసారి ఎంపికైన తర్వాత ముప్పై ఐదు సంవత్సరాలు సేవలందించని వారు వాళ్ళే కంచే చేను మేసిన చందాన ఏదో మంచి పోస్టింగ్ కోసమని కక్కుర్తిపడి అడుగులకు మడుగులొత్తుతూ ఐపీఎస్లు వైపీఎస్లుగాను, ఐఏఎస్లు ఐఆర్ఎస్లుగా మారవలసిన అవసరం ఉన్నదా అని చెప్పి విజ్ఞులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు వాళ్ళు భావిస్తున్నారు.